మేము నమ్మిన సిద్ధాంతం అభివృద్ధి. అభివృద్ధి జరిగినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. సమాజంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇలాంటి అవకాశాలు వస్తాయి. బస్సు యాత్రలు చేయటం మూలంగా సామాజిక న్యాయం జరగదు. మాటలతో సామాజిక న్యాయం జరగదు. అభివృద్ధితోటే సామాజిక న్యాయం జరుగుద్ది. అభివృద్ధి ఎప్పుడైతే ఉంటుందో పార్టీకి కూడా, పార్టీ నాయకులకు కూడా మంచి పేరు వస్తుంది, మంచి ఫలితాలు రాజకీయంగా రాబట్టుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మనం బాబు గారు ప్రమాణం స్వీకారం చేసి ఎక్కువ రోజులు కాలేదు, వారు కూడా బిజీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పట్టిన బూజుని దులిపే కార్యక్రమంలో ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని మరి శుద్ధి చేసే యంత్రాంగాన్ని, పాలనా యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశలో ఉన్నారు. ఈరోజు కూడా వారు వారు మరి పదిహేడు పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఇక్కడ దులపాల్సిన బూజు చాలా ఉంది, ప్రక్షాళన చేయాల్సింది చాలా ఉంది. అంతవరకు కూడా మనం ఆశించిన ఫలితాలు పొందలేం కాబట్టి కొంచెం సంయమనంతో వ్యవహరించండి. ఐదు సంవత్సరాలు ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ఈ అధికారం మనం అభివృద్ధికి, పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయటంలో నేను నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తాను. విధానాలు తప్పులు కప్పిపుచ్చుకోవటం ఈ వైసీపీ నాయకులకి పరిపాటి. ఎవరైనా సరే అధికారులు ఈ ఫైల్ కనపడలేదు, ఆ ఫైల్ కనపడలేదు అని చెప్పేసి సాకులు చెప్తే వాళ్ళు ఉద్యోగాల నుంచి కూడా రిమూవ్ చేసే పరిస్థితులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో రివ్యూ జరుగుద్ది. ప్రజల సొమ్ముని ఎవరు ఎంత దోచుకున్నారో లెక్కలు కడతాం, బయటకు తీస్తాం, చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాం. కార్యకర్తలు సంయమనంతో ఉండండి. మనకి ఐదు సంవత్సరాల సమయం ఉంది. ఎవరు ఎంత కష్టపడ్డారో, ఎవరికి ఏం చేయాలనేది అందరికీ ఒకరోజు సాధ్యం కాదు. ఈరోజు రేపు అన్నా క్యాంటీన్లోకి వచ్చిన అందరికీ ఒకరోజు ఒకేసారి ప్లేట్లో వడ్డించాం కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వస్తుంది. రాజకీయ అవకాశాలు కానీ మిగతా ఏ అవకాశాలైనా ఒక్కొక్కళ్ళకి మనం సార్ట్అవుట్ చేసుకుంటూ పోవాలి. తొందరపడటం మూలంగా ప్రయోజనం లేదు, ఓపికగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఈ గెలుపు నా మీద పెద్ద భారాన్ని ఉంచిందని నాకు తెలుసు. ఇరవై సంవత్సరాల పార్టీ ఏదైతే అధికారానికి దూరంగా ఉందో, మీ ఆకాంక్షలు, మీ ఆవేదనలు, మరి మీకు జరిగిన అన్యాయాలు తీర్చడానికి నాకు కొంత సమయం ఇవ్వాలి కాబట్టి సంయమనంతో వ్యవహరించాలి. సర్దుబాటు అనేది పార్టీలో ఉండాలి. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీన్ని గమనించాలి. కాబట్టి సోదరులందరూ కూడా మీకు అన్యాయం జరిగితే చెప్పండి. ఎదుటవాడు ఏదైనా సరే మీ మీద అక్రమంగా కానీ, దాడులకు కానీ, దూషణలకు కానీ ప్రయత్నిస్తే తెలియజేయండి. ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుందాం. మనం గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడపాలి, పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడపాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చూపాలి. అప్పుడే మనం సామాజిక న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ అభివృద్ధిలో ప్రతి కులం, ప్రతి మతం, ప్రతి పార్టీ కూడా నేను చెప్తున్నాను, మేము వరికపూడిశెల ప్రాజెక్టును తీసుకొని వస్తే ఆ ఫలితాలు తెలుగుదేశం పార్టీ ఒక్కటే అనుభవించదు. ఆ ఫలితాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు కూడా దాంట్లో ఫలితాల్ని పొందుతారు.